సీత, సీత, ఏడదొచ్చింది ఇది? సీత, సీత, వినబడతలేవే చెవులు?
ఏమైందత్తా అట్లా తిన్నావు?
అయితే నేను పిలిస్తే నీకు ఒరినట్టు అనిపిస్తుందా? ఒళ్ళు కొవ్వెక్కి అట్లా వినిపిస్తున్నట్టుందా నీకు?
ఎందుకత్తా పిలిచినావు?
పిలిస్తే ఎట్లుండదేమని చూద్దామని పిలిచిందే.
పోవన్నా మరి?
ఎటు నీ అవ్వగారింటికా?
కాదత్తా, బోళ్ళున్నాయి తోమేతందుకు.
ఏంది ఏం చేస్తాను?
తిన్న గిన్నెలు తోముతున్నా అత్తా.
ఆ తర్వాత ఏం చేస్తావు?
సిక్కగా చాయ్ పెట్టి నీ మొహాన కొడతా.
ఏంది ఏం చేస్తావు?
అదే అదే చక్కగా చాయ్ పెట్టి నీకు అందిస్తా అంటున్నా.
నీకు వాతాలు లేక నీకు మాటలు ఎక్కొస్తున్నాయే. చెప్తా నీ సంగతి, నీ సంగతి చెప్తా ఇయ్యాల, నీ సంగతి చెప్తా ఇయ్యాల.
వద్దత్తా వద్దు, వాతలు పెడితే తోలు ఉడుతుంది, మళ్ళీ ఇంట్లో పనులు చేసుడు కష్టమవుతుంది. వద్దత్తా వద్దత్తా
నీకు వాతలు పెడతా గాని బుద్ధి రాదా నీకు?
వద్దత్తా వద్దు వద్దు, వాతలు పెడితే తోలు ఉడుతుంది, మళ్ళీ ఇంట్లో పనులు చేసుడు కష్టమవుతుంది అత్త. వద్దు వద్దత్తా వద్దు. నాకే వాతలు పెడతావా? నీ నీకు పెట్టలేనా నేను? ఏదో పాపం అని ఊకుంటే
వాతలా వాతలు ఎలా పెట్టిరే?
సరాతంతో వాతలు పెట్టిందే కాక వాతలు ఎవరు పెట్టిరే అని అనబడుతీవి.
ఇదేమి ఇచ్చాంతరమే? తినపోలే నేను కడుక్కుంటుండే వాతలు పెట్టానా పడుతుంది. ఎవరన్నా తింటే ఏమనుకుంటారే?
తిన్న బోళ్ళు కడుగుతున్నావా? మరి నా చేతికి వాతేంది?
అత్త, నా చేతికి వాతుండాలి కదా, ఏమైంది?
కోతెత్తుకపోయింది.
అవునత్త, మన ఊళ్ళో చాలానే కోతులున్నాయి కదా, ఎత్తుకుపోయినాయో ఏమో.
నీకేమన్నా బుద్ధి ఉందా? బగ్గ తిని పండుకుంటున్నావు, అడ్డమైన కళ్ళు కంటున్నావు, మీదికెళ్ళి నన్ను ఒరిస్తున్నావు.
ఏంది ఇది కలనా? అయినా నువ్వు వాతలు పెట్టుకుంటూ ఉంటే నేను చూసుకుంటూ ఉంటానా?
అబ్బో ఊకోపోతే ఏం చేస్తావే?
ఏం చేస్తానా, నువ్వు వాతలు పెట్టి ధైర్యం చెయ్యి, అప్పుడు చూపిస్తా.
నువ్వు అట్లా అన్నావనుకో, ఎప్పుడెందుకే ఇప్పుడే పెడతా పట్టు.
పెట్టు చూస్తా.
వాతలు పెడితే గుడ్లు మిటికరించి చూసుడు తప్ప చేసేదే ఉందే.
అట్లనా
పెట్టుకోరే, నువ్వు ఆమెకు ఆమె నీకు. వాతలు పెట్టుకునేది ఉంటే కాళ్ళకు చేతిలో పెట్టుకోకురి, మూతలు పెట్టుకొని మూతలు వాస్తాయి. ఏమి ఏమో రోజు కొలుపు. అత్తకు మించింది కోడలు, కోడలు మించింది అత్త.
లొల్లి తయారు చేసింది నీ పెళ్ళంరా, ఏమన్నంటే దాన్ని నన్ను అనకు.
ఎవరేం తోరుతున్నావు నాకు తెలియదానే? అరే తినేటప్పుడు లొల్లే, పనేటప్పుడు లొల్లే, ఏంది లొల్లి? నువ్వు ఇంట్లో ఉండు కంటే బయట ఉన్నాను. అయ్యో
మొగడొచ్చిండు ఈయన మంచిలు తిట్టామన్న సోయి లేదు కానీ బాగా మాట్లాడుతుంది.
అబ్బో, నువ్వేమైనా సక్కందానివా? అరే కన్ను కొడుకు ఇంటికి వచ్చిండే, కడుపుకు తిన్నడా లేదా, తినకపోతే బుక్కెడు బువ్వ పెడదామని ఉన్నదా? ఎప్పుడు అదే వరుడాయి.
ఏమో నీతో మాట్లాడి నాకు సాత కాదు.
నాది కూడా సేమ్ డైలాగ్ అత్తమ్మా. చక్కగా సపోర్ట్ చేయకపో. రక్తం తత్తున్నా పొగరు మాత్రం తత్తలేదు.
తమ్ముడు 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 తమ్ముడు,
తమ్ముడు తమ్ముడు గనిసాల వెళ్తున్నావేంది?
ఇంటికాడ మరదలు చిన్నమ్మ లొల్లి పెట్టుకుంటురు, అది చెప్పుదానా వచ్చిన.
అదా వాళ్ళ లొల్లిని లేకనే కదా చేనులోకి వచ్చిన.
ఇంతేనా? నేను తెలవక ఇంత దూరం ఉరికొచ్చిన.
ఓవర్ యాక్షన్ చేయకురా.
అన్నా ఇప్పుడు నేనేం చెప్పే?
అలా లొల్లి చెప్తే నువ్వు ఇంటికి పోతావు, నువ్వు పోయినాక కొంచెం పల్లికాయ వీక్కుందాం అని అనుకున్నా.
అబ్బా ఇంత ప్లాన్ వేసినావులే. చెప్పన్నా, ఇదివరకు ఎన్నిసార్లు వచ్చినావు ఇట్లా?
ఇదివరకు ఎప్పుడన్నా నచ్చి చెప్పిందా అలా లొల్లి గురించి?
చెప్పలే.
మరి నేను కూడా రానట్టే.
నువ్వు రాలే కానీ మీ మరదలు ఇటే ఎందుకు వస్తుందే?
ఎందుకో చెప్తే పల్లికాయ విక్కొని ఇస్తావా?
అన్న గినికి కూడా పల్లికాయనే.
చెప్పన్నా?
చెప్పే.
చెప్తున్నా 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 చెప్తున్నా, ఎందుకో నాకు కూడా తెలియదు, పల్లికాయ వీక్కొని పోతున్నా.
ఓయ్, నన్ను చూడంగానే బర్రె కాడికి పోతున్నావేంది?
నువ్వా అనే ఎవరిదో బర్రె పేయ వచ్చినట్టు అనిపించింది. నేను కూడా బర్రెను ఇడిచిపెడదాని పోతున్నా.
అంటే నీ కంటికి నేను బర్రె లెక్క కనబడుతున్నానా?
శిశి ఏం మాట్లాడుతున్నావే? బర్రెకు నీకు పోలికానే, బర్రెడా నువ్వేడా?
అను అను, నువ్వేమో ఇక్కడ, ఇంటికాడేమో మీ అవ్వ, ఇద్దరు కలిసి నన్ను చంపుర్రి. గోడ కొట్టిన పిడుకోలు సప్పుడు చేయవేంది?
అబ్బా ఏం సప్పుడు చేయాలనే, కుక్కల మొరుకన్నా లేకుంటే కాకులు అరవన్నా?
మొగనోలే అడుగు.
నేను ఇట్లా అడగకపోయేసరికి అత్త కోడలు ఇద్దరు లొల్లి పెట్టుకుంటారు. కానీ
నువ్వు సక్కంగా ఉంటే నాకీ లొల్లెందుకు?
ఇది మంచిగా ఉంది, అటు ఇటు పోయి గాలి నా మీదకి వచ్చిందా?
మరి లేకపోతే ఏంది? ఏర్పడతామయ్యా అని ఎన్నిసార్లు మొత్తుకున్నా పట్టించుకున్నావు నా మాట?
నేను ఏం చేయాలి?
ఇక నా నుంచి అయితే కాదు, రేపటి వరకు ఇంట్లో ఆమెనా ఉండాలి, నేనైనా ఉండాలి. ఇగో మళ్ళా చెప్తున్నా, ఏరు పడితేనే లెక్క, లేకపోతే అంతే.
చాయ్ ఒక్కదానే తాగుతావా? నాకు కూడా వస్తావే.
తాగబుద్ధి అయితే పెట్టుకో, నీకు సేవలు చేసేటందుకు లేని ఇక్కడ.
మరి ఎందుకున్నావో?
నీ కొడుకు వచ్చినాక అడుగు ఎందుకున్నానో చెప్తాడు.
నువ్వెందుకున్నా దండిగేనే. మంచి మర్యాద లేదు, చిన్న లేదు, పెద్ద లేదు, అత్త అంటే లెక్క లేదు, మొగడంటే విలువ లేదు నీకు. చీచి, ఈ కాలం కోడన్లు మొత్తం చెడిపోతురు. అదే మా కాలంలో అత్త కండల కండు పెట్టి సృష్టినికే భయపడదు.
కథ చెప్పు కనకవ్వా అంటే మా అత్తకు కంచమంతా బంగారం వేసి పెట్టినా అన్నదట. నువ్వు మీ అత్తని ఎన్ని గోసలు పెట్టినవో ఊరు మందంతా కథ లెక్క చెప్పుకుంటున్నారులే.
చెప్పుకుంటారే, వాళ్ళదేం పోయింది? మంది నవ్వినా కదా మంది కళ్ళు, వాళ్ళ కండల కారం కొట్ట.
నాలుగు తీరు లోకం,
అంటే నా నోరు మంచిది కాదా?
నాకేమెరుక.
కూసోని తినేసరికి నాలుకే మందమై మాట దొడ్డత్తాను.
అవు కనబడుతుంది, కూసోని తినేదెవరు, కూరలని మింగేదెవరు అని.
ఛీ, నీతో నాకేం మాటలే.
నువ్వు ఎట్లన్నావో అచ్చం అట్లనే, నీతోటి నాకేం మాటలే.
ఆగిందా మీ లొల్లి? మీ లొల్లి ఎప్పుడు ఆగుతుందా అని ఆకిట్లా నిలబడి ఉంటున్నా.
వచ్చినవా? నేను చెప్పింది ఏం చేసినావు?
అది చెప్తాందుకే వచ్చిన.
చెప్పు.
ఏంటిది అది?
ఏంటిదా, నేను నీ కోడలికి విడాకులు ఇద్దాం అనుకుంటున్నా.
ఏంది జోకా?
నేను జోకర్ లెక్క కనబడుతున్నానా? మీ అవ్వయ్య కూడా చెప్పినా రేపు నీకు భరణం కింద సగం ఆస్తి రాసిస్తా, మీ అవ్వగారింటికో.
నేనేమన్నా నిన్ను?
అరే ఇంట్లో బియ్యం లేకుంటే ఉపాసం పండొచ్చు, కానీ రోజు లొల్లుంటే ఇంట్లో ఉండబుద్ధి కాదే. నువ్వు వచ్చిన పర్సన్ది ఏ రోజన్నా లొల్లి పెట్టుకోకుండా ఉన్నారా?
అంతేలే, మీ అవ్వని దగ్గర చేసుకొని నన్ను దూరం కొడుతున్నావు కదా. మీ అవ్వంటేనే ఎక్కువ నీకు, నేనంటే లెక్కే లేదు నీకు.
చెప్పేది పూర్తిగానవా? అరే రెండు చేతులు కలితేనే చప్పట్లు. ఆమె మాట అన్నదే నువ్వు మాట అంటే లొల్లి తయారే. అమ్మనే మెచ్చుకుంటలేను, అందుకే సగం ఆస్తి నీకు, సగం ఆస్తి అమ్మకు. ఎవరి సందన వాళ్ళు వండుకుంటా నన్ను బతకనీది ప్రశాంతంగా.
తమ్ముడు తమ్ముడు
మళ్ళా గిట్ల వచ్చినవేందన్నా? మా వాళ్ళు మళ్ళీ లొల్లి పెట్టుకుంటారా?
లే తమ్ముడు, ఇవాళ ఇద్దరు కలిసి నవ్వుకుంటా మంచిగా ముచ్చట పెట్టుకుంటారు.
అన్నా పల్లికాయ కోసం అవద్దని చెప్తున్నావు కదా
పల్లికాయ గురించి నిజమే చెప్తున్నా, కావాలంటే పోయి చూడుపో.
అన్నా, ఇప్పుడే పోయి చేస్తా అన్నా.
మరి నేను పల్లికాయ చెప్పుకోదా?
చేనంత నీదే.
ఏ
వచ్చినవా? కాలు కడుక్కుందా పోనం తిందాం.
అరే నాన్న, కూర ఉడుకుతుంది, మనం ముగ్గురం కలిసి తిందాం. చెప్పిన కడుక్కుందాం.
ఏందల్లుడు, నేను చెప్పింది అయ్యిందా? నువ్వు చెప్పింది అయిందా?
అత్త కోడళ్ళ లొల్లి రోజు వశపడతలేదా అంటే ఒక ప్లాన్ చెప్తా చెయ్యి అన్నావు, నేను అట్లే చేసిందే. దెబ్బకు అత్త కోడలు ఒకటే రే, అట్టెట్లా చెప్పినవి వాళ్ళు కలుస్తారని.
ఏదో అడ్డుమారు గుడ్డు దెబ్బ అన్నట్టు చెప్పిన, అయ్యింది. ఇంకా నిమ్మలంగుండు.
అంతేనా?
Hi friends, welcome to మా ఊరి కథలు.
hi friends,
మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేయండి.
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 పక్కకు ఆ గంట ఉంటుంది, గట్టి కొట్టుండ్రి.
గంట ఉంటుంది.